Praise the Lord. 100 స్తుతులు. మనము దావీదు భక్తుడు సెలవిచ్చినట్లుగా యెహోవా నామము స్తుతినొందదగినది. కాబట్టి నేటి దినము వరకు మనము సజీవుల లెక్కలో ఉన్నామంటే కేవలం అది ఆయన ఉచితమైన కృప గనుక మనము ప్రతినిత్యము ఆయనను స్తుతించు వారిగా ఉండాలి. హిజ్కియా చెప్పినట్లుగా సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. కనుక మనం సజీవులుగా ఉన్నాము కాబట్టి మనము ఆయనకు స్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. దాని కొరకు ఏర్పాటు చేసిన ఈ 100 స్తుతులు. 1. ఆదియందు భూమ్యాకాశములను సృజించిన దేవా మీకు స్తోత్రం. నేల మంటితో నరుని నిర్మించిన దేవా మీకు స్తోత్రం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా మీకు స్తోత్రం. అన్నదమ్ములు అసూయపడి గుంటలో పడవేసిన యోసేపునకు తోడైయుండి ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారికందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగాను నియమించిన దేవా మీకు స్తోత్రం. మనుషులు కీడు చేయనుద్దేశించిన అది మేలుకే ఉద్దేశించిన దేవా మీకు స్తోత్రం. ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి అనిన దేవా మీకు స్తోత్రం. ఐగుప్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించుటకు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చిన దేవా మీకు స్తోత్రం. నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పిన దేవా మీకు స్తోత్రం. నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలుకవలసినది నీకు బోధించెదనని మోషేతో చెప్పిన దేవా మీకు స్తోత్రం. మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకొని మీకు దేవుడనై యుందుననిన దేవా మీకు స్తోత్రం. మీ దేవుడనైన యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రం. ఇశ్రాయేలీల ఎడల 10 అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించిన దేవా మీకు స్తోత్రం. యుద్ధశూరుడైన యెహోవా మీకు స్తోత్రం. వేల్పులలో నీ వంటి వాడెవడునూ లేడు గనుక మీకు స్తోత్రం. పరిశుద్ధతను బట్టి మహనీయుడా మీకు స్తోత్రం. స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు మీకు స్తోత్రం. అద్వితీయుడవగు దేవా మీకు స్తోత్రం. మీ దేవుడనైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను, మీరును పరిశుద్ధులై ఉండుడని చెప్పిన దేవా మీకు స్తోత్రం. రాత్రి అగ్నిలోను పగలు మేఘములోను ఇశ్రాయేలీలకు ముందర నడిచిన దేవా మీకు స్తోత్రం. దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలీలను వెలుపలికి రప్పించిన దేవా మీకు స్తోత్రం. ఎర్ర సముద్రమును ఆరిన నేలగా చేసి నీ ప్రజలైన ఇశ్రాయేలీలను నడిపించిన దేవా మీకు స్తోత్రం.
నా నీతికి ఆధారమగు దేవా, మీకు స్తోత్రం. ఇరుకులో విశాలత కలుగజేసిన దేవా, మీకు స్తోత్రం. నీతిమంతులను ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రం. ఎవడునూ తెలిసికొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడా, మీకు స్తోత్రం. యెహోవా నా బలమా, నేను ఆశ్రయించియున్న నా దుర్గమా, మీకు స్తోత్రం. కీర్తనీయుడా, మీకు స్తోత్రం. సర్వోన్నతుడా, మీకు స్తోత్రం. నాకు బలము ధరింపచేయువాడా, మీకు స్తోత్రం. యథార్థ మార్గమున నన్ను నడిపించువాడా, మీకు స్తోత్రం. ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపువాడా, మీకు స్తోత్రం. యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, మీకు స్తోత్రం. దావీదు పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నవాడా, మీకు స్తోత్రం. ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నవాడా, మీకు స్తోత్రం. బలశౌర్యములు గలవాడా, మీకు స్తోత్రం. మహిమగల రాజా, మీకు స్తోత్రం. సైన్యములకు అధిపతివగు యెహోవా, మీకు స్తోత్రం. రక్షణకర్తవైన దేవా, నా కాపరి, మీకు స్తోత్రం. మారా వంటి జీవితాన్ని మధురముగా చేసిన దేవా, మీకు స్తోత్రం. రోగశయ్య మీద ఆదరించువాడా, రోగము కలుగగా స్వస్థపరచువాడా, మీకు స్తోత్రం. ఆపత్కాలమున నమ్ముకొనదగిన సహాయకుడా, మీకు స్తోత్రం. కార్యము సఫలం చేయువాడా, మీకు స్తోత్రం. కృపగల దేవుడా, మీకు స్తోత్రం. ప్రార్థన ఆలకించువాడా, మీకు స్తోత్రం. మమ్మును ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రం. నీ ఆలోచన చేత నడిపించువాడా, మీకు స్తోత్రం. ఇశ్రాయేలునకు కాపరి, మీకు స్తోత్రం. యోసేపును మందవలే నడిపించువాడా, మీకు స్తోత్రం. కెరూబుల మీద ఆసీనుడవైనవాడా, మీకు స్తోత్రం. దయాళుడా, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడా, మీకు స్తోత్రం. నీ కార్యము చేత నన్ను సంతోషపరచువాడా, మీకు స్తోత్రం. ప్రతీకారము చేయువాడా, మీకు స్తోత్రం. నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయువాడా, మీకు స్తోత్రం. దీర్ఘశాంతుడా, కృపా సమృద్ధి గలవాడా, మీకు స్తోత్రం. దయాదాక్షిణ్య పూర్ణుడా, మీకు స్తోత్రం. నా దోషములన్నిటినీ క్షమించి నా సంకటములన్నిటినీ కుదుర్చువాడా, మీకు స్తోత్రం. మేము మంటివారమని మమ్మల్ని జ్ఞాపకం చేసుకొనుచున్నవాడా, మీకు స్తోత్రం. కొండలోయలలో నీటి బుగ్గలను పుట్టించువాడా, మీకు స్తోత్రం. శపితమైన యెరికో పట్టణంలో ఉన్న రాహాబును క్రీస్తు వంశావళిలో చేర్చిన దేవా, మీకు స్తోత్రం. మోడుబారిన జీవితాలను చిగురింపజేసిన దేవా, మీకు స్తోత్రం. చక్కని త్రోవను నడిపించువాడా, మీకు స్తోత్రం. నరులకు నీవు చేయు ఆశ్చర్య కార్యములను బట్టి మీకు స్తోత్రం. నా స్తుతికి కారణభూతుడవగు దేవా, మీకు స్తోత్రం. నేను మొర్రపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చి నా ప్రాణంలో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచిన దేవా, మీకు స్తోత్రం. తల్లి గర్భమందు నన్ను నిర్మించినవాడా, మీకు స్తోత్రం. నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటము నేర్పువాడా, స్తోత్రం. అందరికీ ఉపకారి, స్తోత్రం. ఎన్నడూనూ మాట తప్పని వాడా, స్తోత్రం. మా సరిహద్దులలో సమాధానము కలుగచేసి మంచి గోధుమలతో మమ్మను తృప్తిపరచువాడా, మీకు స్తోత్రం. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించువాడా, మీకు స్తోత్రం. గుండె చెదరిన వారిని బాగుచేసి వారి గాయములు కట్టువాడా, మీకు స్తోత్రం. ఒకని తల్లి ఆదరించునట్లు ఆదరించువాడా, మీకు స్తోత్రం. మా యావత్ బాధలో బాధ నొందినవాడా, మీకు స్తోత్రం.
పూర్వదినములన్నిటను మమ్ములను ఎత్తికొనుచు మోసికొనుచు వచ్చినవాడా మీకు స్తోత్రం. బహు పరాక్రమము గల యాకోబు దేవుడా మీకు స్తోత్రం. వినయము గల వారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించువాడా మీకు స్తోత్రం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని చెప్పిన దేవా మీకు స్తోత్రం. నిత్యమైన కృపతో వాత్సల్యము చూపువాడా మీకు స్తోత్రం. నీతియను నీ దక్షిణ హస్తముతో నన్ను ఆదుకొనువాడా మీకు స్తోత్రం. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా మీకు స్తోత్రం. సమస్తమును బాగుగా చేసిన దేవా మీకు స్తోత్రం. నిత్య రక్షణకు కారకుడా మీకు స్తోత్రం. మేము అడగక ముందే మా అక్కరను ఎరిగినవాడా మీకు స్తోత్రం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు మీ నామమున కూడియుందురో వారి మధ్యన ఉంటాననిన దేవా మీకు స్తోత్రం. యుగ సమాప్తి వరకు సదాకాలము మాతో కూడా ఉన్నవాడా మీకు స్తోత్రం. జీవాధిపతి జీవము గల దేవ జీవదాత మీకు స్తోత్రం. నిత్యజీవపు మాటలు గలవాడా మీకు స్తోత్రం. బలహీన సమయంలో బలపరచువాడా మీకు స్తోత్రం. మీకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడా మీకు స్తోత్రం. నజరేయుడా మీకు స్తోత్రం. కనికరము గల దేవుడా మీకు స్తోత్రం. దహించు అగ్ని వంటి దేవుడా మీకు స్తోత్రం. రోషము గల దేవుడా మీకు స్తోత్రం. మృత్యుంజయుడా మీకు స్తోత్రం. అల్ఫా ఒమేగా మీకు స్తోత్రం. 7 నక్షత్రములు కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడా మీకు స్తోత్రం. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడా మీకు స్తోత్రం. మొదటివాడా కడపటివాడా మీకు స్తోత్రం. అగ్నిజ్వాల వంటి కన్నులు అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడా మీకు స్తోత్రం. సర్వాధికారియగు దేవుడా మీకు స్తోత్రం. God bless you. Amen.